Om Sairam. 90% disease cure అయిపోతుంది మీరు ఈ చిన్న చిన్న క్లాపింగ్ నేర్చుకుంటే. పొద్దున లేచి జస్ట్ 15 15 సెకండ్స్ చేసుకోండి. చూడండి, మీకు ఎప్పుడు 90% డిజీజ్ రానే రాదు. మీకు హెయిర్ ఫాల్ ఉంది, నిద్ర వస్తలేదు, డిప్రెషన్ ఉంది, స్ట్రెస్ ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది, మీకు థ్రోట్లో ఇన్ఫెక్షన్ ఉంటుంది, మీ ఫేస్ గ్లో లేదు అస్సలే, మీకు కన్నులో ఈఎన్టీలో ఏమైనా ప్రాబ్లం ఉంది, లేకపోతే మీకు లంగ్స్ ఇమ్యూనిటీ చాలా లో ఉంది, ఇండైజెషన్ ఉంటుంది, మీకు హార్ట్లో కార్డియోవాస్కులర్ డిజీజ్ ఉంది, లేకపోతే మీకు knee pain, leg pain, back pain, ఈ అన్ని ప్రాబ్లమ్స్ జస్ట్ ఈ క్లాపింగ్ ట్యాపింగ్ మీరు నేర్చుకుంటే, వెరైటీస్ ఆఫ్ క్లాపింగ్ నేర్పిస్తాను, నేర్చుకోండి, ఈ ప్రాబ్లమ్సే ఖతం అయిపోతుంది. చూడండి, ఈ టిప్ ఉంది కదా ఫింగర్ది ఇక్కడిది, దీనికి మీరు ట్యాపింగ్ 15 సెకండ్స్ చేసుకుంటే మీకు సైనసే రాదు. తర్వాత చూడండి, ఇలా క్లాపింగ్ చేసుకోండి. ఈ సెంటర్ పోర్షన్ ఉంది కదా, దీనికి మీరు క్లాపింగ్ చేసుకుంటే ఈ పోర్షన్లో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా వెబ్ ట్యాపింగ్ చేయండి, మళ్ళీ ఇక్కడ కూడా చేయండి, ఈ థమ్ ఇంకా ఇండెక్స్ ఫింగర్ సెంటర్లో కూడా చేస్తే మీకు థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉంది, ఇంకా ఎనర్జీ లెవెల్స్ చాలా లో అంటే ఆ ఎనర్జీ లెవెల్స్ కూడా కవర్ అయిపోతుంది. ఫింగర్స్ ఉంది కదా, ఈ ఫోర్ ఫింగర్స్, దీనికి ఇలా ట్యాపింగ్ చేయండి. ఇక్కడతో ఇక్కడ ఇక్కడ మీరు 15 15 సెకండ్స్ ఇది చేసుకుంటే మీకు ఐస్లో, ఇయర్స్లో, నోస్లో, థ్రోట్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంటే క్లియర్ అయిపోతుంది. చూడండి, ఈ మీ చేతి ఉంది కదా, కొంచెం బెండ్ చేయండి. బెండ్ చేస్తే ఇక్కడ గడ్డ ఉంది. అరే ఇక్కడ 7 చక్రాస్ ఉంది. ఇక్కడ root chakra, sacral chakra, solar chakra, heart chakra, throat chakra, third eye chakra, ఇంకా ఇక్కడ క్రౌన్ చక్ర. ఇది మీరు డైలీ ఇలా 15 15 సెకండ్స్ చేసుకుంటే మీ 7 చక్రాస్ మంచిగా రేజ్ అయిపోతుంది. ఇది ఉంది కదా, ఈ అన్ని 10 ఫింగర్స్ ఓపెన్ టైట్ దూరం దూరం చేసుకోండి. ఇంకా ఇది ఇలా మీరు క్లాపింగ్ చేస్తే మినిమం 15 టైమ్స్ చేయండి, 15 సెకండ్స్ దాకా కంటిన్యూ మీరు ఈ ఎక్సర్సైజ్ చేస్తే ఓవరాల్ బాడీలో ఎక్కడైనా హెల్త్ ఇష్యూ ఉంటే క్లియర్ అయిపోతుంది. హెడ్ టు టో దాకా మీకు ఏం problems, let it be physical, mental, emotional, ఈ అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతుంది. 90% మీ డిజీజెస్ క్లియర్ అయిపోతుంది. మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ఓం సాయి.